శ్రీమాత్రే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. Sunrose TV ప్రేక్షకులకి స్వాగతం. మనం ఈ రోజున ఈ కార్యక్రమంలో తొందరగా వివాహం కావాలంటే ఏ దైవాన్ని పూజించాలి, ఏ విధంగా పూజించాలి అనే సమస్యకి పరిష్కారం తెలుసుకుందాం. చాలామందికి వివాహాలు సంబంధాలు చూస్తూ ఉంటారు, దగ్గర దాకా వచ్చి చెడిపోతూ ఉంటారు. కొంతమందికి పెళ్లి కాలేదు పెళ్లి కాలేదని టెన్షన్ పడుతూ ఉంటారు. కానీ జాతకంలో ఎక్కడ చూసినా ఏదో చిన్న దోషం మిగిలిపోయి ఉంటుంది. కాబట్టి ఏం చేయాలంటే పెళ్లి కాని వారు కానీ, పెళ్లి సంబంధాలు వచ్చి తప్పిపోతున్న వారు కానీ 7 కానీ 9 కానీ మంగళవారాలు ఉదయాన్నే 5 నుంచి 6:30 మధ్యలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవాలయానికి వెళ్ళి అక్కడ శీఘ్ర వివాహ సిద్ధ్యర్థం గుర్తుపెట్టుకోండి, మమ శీఘ్ర వివాహ సిద్ధ్యర్థం అనే విధంగా పంతులు గారితో సంకల్పం చెప్పించుకుని ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి పాలు బెల్లం కలిపినటువంటి పాలతో అభిషేకం చేయించుకుని ఎరుపు రంగు వస్త్రాన్ని ఆ స్వామివారికి సమర్పణ చేసి, అలాగే దానిమ్మ పళ్ళు స్వామివారికి నైవేద్యంగా పెట్టి, అలాగే చిమ్మిలి అంటే బెల్లము నువ్వుపప్పు కలిపిన ప్రసాదాన్ని కూడా స్వామివారికి నివేదించి అక్కడ ఉన్నటువంటి పంతులు గారికి ఎర్ర కందిపప్పు అని మనకు బయట దొరుకుతూ ఉంటుంది. ఎర్ర కందిపప్పు తీసుకెళ్లి ఎరుపు రంగు వస్త్రంలో మూట కట్టి దానం చేయడం. ఇలా 7 కానీ 9 కానీ మంగళవారాలు చేసి ఏదో ఒక రోజుని అమావాస్య ముందు కానీ పౌర్ణమి ముందు కానీ మీ ఇంటి దగ్గరలో ఉన్న శివాలయం దగ్గరికి వెళ్ళి అక్కడ బయట నందీశ్వరుడు ఉంటాడు, ఆ నందికి అభిషేకం చేయించండి. జాతకంలో ఎటువంటి దోషం ఉన్నా కూడా తొలగిపోతుంది. వివాహం కానివారు, వివాహ సంబంధాలు వస్తున్నా సెట్ అవ్వట్లేదని బాధపడేవారు నేను చెప్పిన విధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించండి. అమావాస్య ముందు త్రయోదశి నాడు కానీ పున్నం ముందు త్రయోదశి నాడు కానీ నందీశ్వరుడికి అభిషేకం చేసుకోండి. అలాగే ఎర్ర కందిపప్పుని ఎర్రని వస్త్రంలో వేసి ఒక 21 రూపాయి కానీ 101 రూపాయి కానీ ఆ యొక్క మూట మీద పెట్టి పంతులు గారికి దానం చేయండి. ఇలా 5 మంగళవారాలు కానీ 7 మంగళవారాలు కానీ చేయడం వల్ల మీకు ఎటువంటి వివాహ విషయంలో ఆటంకాలు ఉన్నా కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ యొక్క సులువైనటువంటి మార్గాన్ని అనుసరించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధించి అలాగే నేను చెప్పిన విధంగా దానం పూజ చేయండి. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో ఉన్నటువంటి వివాహ సంబంధమైన ఆటంకాలు తొలగిపోయి అతి తొందరలోనే మీకు వివాహం జరుగుతుంది. అలాగే మీరు ప్రతిరోజు కూడా స్నానం చేసే ముందు కొంచెం పసుపు ఒక బకెట్లో వేసుకుని ఆ నీళ్ళల్లో స్నానం చేసి నీళ్ళల్లో వేసుకుని ఓ పసుపు రంగు పువ్వు వేసుకుని రోజు స్నానం చేస్తూ ఉండండి. ఇలా 21 రోజు కానీ 41 రోజు కానీ చేయడం వల్ల మీకు ఈ పూజతో పాటు ఈ పరిహారం కూడా చేయడం వల్ల తొందరగా వివాహం జరుగుతుంది. వివాహంలో ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి శీఘ్రంగా మీరు మంచి అబ్బాయి అయితే అమ్మాయిని, అమ్మాయి అయితే అబ్బాయిని పొంది సుఖంగా జీవిస్తారు. దీంట్లో ఎటువంటి సందేహం లేదు. సందేహం పక్కన పెట్టి నేను చెప్పినటువంటి విధానాన్ని పాటించండి. త్వరలోనే మీరు వివాహం జరిగి సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆశీర్వదిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.